అంటే ప్రభుత్వ వ్యతిరేకతనంతా కేంద్రం మీదకు తోసేస్తే అప్పుడు ఆటోమేటిక్గా మనం విజయం సాధిస్తామని చెప్పేసి నమ్ముకున్నారు.
హ్మ్.
అప్పుడు jaganకి కేంద్రానికి లింక్ కడితే అన్నటువంటి ఉద్దేశంతో కాబట్టి అప్పుడు చేసుకొచ్చారు.
హ్మ్.
ఆనాటి పరిస్థితి ఇప్పుడు లేదు. ఇప్పుడు భారతీయ ఐఎన్డిఏ కూటమికి వెళ్తామంటే తెలుగుదేశం పార్టీ శాశ్వత సమాధి అయిపోవడం.
హ్మ్.
తెలంగాణలో ఏమైంది?
హ్మ్.
కాంగ్రెస్తో జట్టు కట్టిన తెలుగుదేశం పార్టీ శాంతం కనుమరుగైపోయింది.
హ్మ్.
ఇవాళ ఇంకా తెలుగుదేశం పార్టీ మొన్న ఎన్నికల్లో పోటీనే చేయలేదు.
హ్మ్. హ్మ్.
99లో లాస్ట్ గెలిచింది అది.
హ్మ్.
2004, 2009, 2014, 2018, 2023కి నథింగ్.
అవును.
తెలుగుదేశం పార్టీ మూసేశారు తెలంగాణలో. ఇంకా పార్టీ ఏముంది?
హ్మ్. అవును.
ఇప్పుడు రేపు ఎంపీ ఎన్నికల్లో కూడా పోటీ చేస్తామని అసలు అక్కడ ఎవరన్నా మాట్లాడుతున్నారా? తెలంగాణలో ఎంపీ ఎన్నికలకి పోటీ టికెట్ల కోసం ఆశ్రయిస్తున్నారు అని కానీ అసలు అడిగేవాడు ఒక్కడు ఉన్నాడా తెలంగాణ ఎంపీకి?
హ్మ్. అవును.
అంటే తెలుగుదేశం పార్టీ తెలంగాణలో మూసుకుపోయింది దుకాణం.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటిది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వెళ్ళి ఐఎన్డిఏ కూటమిలో చేరడం అంటే ఆత్మహత్య చేసుకోవడమే.
హ్మ్. అవును. హ్మ్.
కాంగ్రెస్ పార్టీకి ఏముందని చెప్పి ఇక్కడ బేసిక్గా అది పెద్ద మైనస్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అలాగని తెలుగుదేశం పార్టీ సెకండ్ ఆప్షన్ ఐఎన్డీఏని వదులుకుంటే సెకండ్ ఆప్షన్ ఎన్డీఏ అని అనుకుందా?
అంటే ఫస్ట్ ఆప్షనే అది అనుకుంది. ఫ్రమ్ the బిగినింగ్ ఎన్డీఏ వెనకాల పడుతూనే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలక్షన్ అయిపోగానే 2019 అవ్వగానే జ్ఞానోదయం అయింది చంద్రబాబు గారికి.
హ్మ్.
అప్పటిదాకా ఆయన ఒక ఊహల ప్రపంచంలో, భ్రమల ప్రపంచంలో బ్రతికారు.
హ్మ్.
అది చుట్టూ ఉన్నవాళ్ళు చెప్పినటువంటి కాన్సెప్టో లేకపోతే ఆ మీడియా వాళ్ళ మాటల్లోనో మాయలోనో పడి తను తన ఉనికి కోల్పోయే పరిస్థితి తెచ్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే లేనంతటి విజయం jaganకి రావడానికి.
హ్మ్.